అంటారు. ఈ ప్రాంతానికి ఏ ప్రాంతమైనా విడదీసినప్పుడు, ఇప్పుడు ఎక్కడైనా కూడా మండలాలు మర్జ్ అయ్యేటప్పుడు కానీ, మండలాలు విడదీసేటప్పుడు కానీ, ఈరోజు ఉదాహరణకి పెనుగొండ అన్నటువంటి ఒక ప్రాంతాన్ని వాసవి పెనుగొండను మార్చడంలో కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు, మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఆ ఎక్కడైనా కూడా అభిప్రాయాలు తెలియజేయాలి. అటువంటి ఏ అవకాశం మాకు ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా విడదీసేశారు. కాబట్టి మా ఆవేదన, ఆందోళన ఉంది. దీన్ని వెంటనే నిలుపుదల చేయాలి. ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుంది కాబట్టి మేము న్యాయస్థానంలో ఆశ్రయిస్తున్నాం. ఈ రోజు ఆ రోజు ఎన్నో తొడలు కొట్టారు, మాట్లాడారు, అవమా అవహేళన చేశారు, విజయోత్సవ సభలు చేశారు, అయిపోయింది నేను చూసుకుంటా అని మాట్లాడారు. మరి ఏమైపోయారు?
జై శ్రీకాంత్ రెడ్డి.
ఒక నిమిషం ఉంటే తల్లి, ఒక నిమిషం. అది ఎందుకు ఎందుకు అలా చేశారు? ఈ రోజు ఆ ముప్పై రోజుల సమయంలో మీకు మీ అవకాశాలు చెప్పండి, మేము విడదీస్తామంటే మా పోరాటం మేము చేసుకునే వాళ్ళం కదా, మా మనోవేదన మేము వెలిపించుకునే వాళ్ళం కదా. అవకాశం కూడా ఇవ్వనీయకుండా కుట్రపూరితంగా ర్యాలీలు చేసి విజయవంత సభలు నిరూపించి ప్రజలను తప్పుదోవ పట్టించి నిర్దాక్షిణ్యంగా ఇచ్చినట్టు జీవోను రద్దు చేయాలి, యథాతథంగా కొనసాగించాలి వెనకబడినటువంటి ప్రాంత ఇదిగా. నేను ఒకటే చెప్తున్నా, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే యథాతథంగా జిల్లాను కొనసాగిస్తే రాజకీయంగా అడ్డమని నేను రాజకీయాన్ని శాశ్వతంగా వైదొలుగుతున్నా వైదొలుగుతాను మీరు ఇదిగా కొనసాగిస్తే. లేదు కొనసాగించము అని అంటే నా ఊపిరినంత వరకు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రజాపక్షాన్ని నిలబడి ఎవరినైనా ఎదిరిస్తా ఉంటా. లేదు జిల్లా కేంద్రం యథార్థ కొనసాగిస్తే నేను శాశ్వతంగా రాజకీయాలకు దూరం అవుతాను. లేదు నువ్వు చిత్తశుద్ధి ఉంది ఈ ప్రాంతం కోసం రాజీనామా చేసి వస్తే నేను పోటీ చేయను. నేను ఇంతకన్నా ఈ ప్రాంతానికి ఏమైనా దిగజారడానికి, దేనికైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు కావాల్సింది ఈ ప్రాంతంలో జిల్లా హెడ్ క్వార్టర్స్ కొనసాగించడం. ఎందుకు ఈ వేదన చెప్తున్నానంటే భవిష్యత్ తరాలు నష్టపోతాయి, రావాల్సినటువంటి ఆర్థిక ఆఫీసులన్నీ ఆగిపోతాయి, ఐదారు వేల కుటుంబాలు ఇక్కడి నుంచి మూవ్ అయిపోతారు. ఎదుగుతున్నటువంటి స్థాయిలో డెవలప్ అవుతున్నటువంటి ఈ ప్రాంతంలో చిచ్చు పెట్టి ఈ ప్రాంతాన్ని జిల్లా కేంద్రం చేయకపోవడం శాశ్వతమైన దుర్మార్గం. ఇక్కడ ప్రజలు మనోవేదన అర్థం చేసుకోవాలి. మీరు ఒంటరైనారు, మీకు ఎవరు సపోర్ట్ చేయాలన్నటువంటి మాట మాట్లాడారంటే ఎంత హేళనండి. మీరు నిర్దాక్షిణ్యంగా ఎట్టంటే విభజించి మీకు మద్దతు లేదనడం ఎంత మాట అండి ఇది? మీరు యథార్థం కొనసాగించండి, ఎందుకు మద్దతు ఉండదు? లేదు అవన్నీ విడదీసేసాం మేమేం చేయలేమంటే పోనీ మా మా నియోజకవర్గాన్నైనా తెలంగాణలో రెండు మూడు చిన్న జిల్లాలు నియోజకవర్గాన్ని రెండు నియోజకవర్గాలకు ఏర్పాటు చేశారు, అట్లనే చేయండి. కానీ ఇక్కడ జిల్లా కేంద్రం కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.